నమస్తే, welcome to Sandhyavandanam. నా పేరు సంధ్య. మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లో ముందున్నప్పటికీ తన ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయడం అనేది పొరపాటు. సో మహిళలు కూడా ఆరోగ్యంగా ఉండడానికి యోగాలో ఎలాంటి ఆసనాలు చేయాలి, అలాగే period సమయంలో మహిళలు ఎదుర్కొనేటువంటి సమస్యలు, period టైంలో ఓవర్ బ్లీడింగ్ అవ్వడం కావచ్చు, అధిక పెయిన్ రావచ్చు, అలాగే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సో వీటన్నింటికి యోగాలో ఎలాంటి ఆసనాలు చేయాలో చూద్దాం. నెలసరి సమయంలో మహిళా మనం yoga చేయడానికి పెద్దగా ఆసక్తి చూపించరు. కానీ నడుము నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి yoga ఆసనాలు బాగా సహాయపడతాయి. yoga ఆసనాలు ప్రాక్టీస్ చేయడం వల్ల మన శరీరంలో నొప్పిని తగ్గించేటువంటి ఎండార్ఫిన్లు విడుదలవుతాయి కాబట్టి మనకు నొప్పి నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ఇప్పుడు ఎలాంటి ఆసనాలు చేయాలో చూద్దాం. ముందుగా నౌకాసన్. రెండు కాళ్ళు చక్కగా ముందుకు చాపి ఉంచి నిదానంగా ఇలా వెల్లకిలా పడుకుంటూ నిదానంగా శ్వాస తీసుకుంటూ ఉండాలి. ఆ తరువాత ధీరంగా శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని చక్కగా చాపి ఉంచుతూ నిదానంగా మీ యొక్క అప్పర్ బాడీని లిఫ్ట్ చేస్తూ then slowly lift your both legs. ఇలా ఒక 15 to 20 counts, 3 sets ఈ విధంగా చేయటం వల్ల మన పొట్ట పైన బాగా ప్రెషర్ పడి మన పొట్టలో ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా యాక్టివ్ పనిచేయడం అనేది జరుగుతుంది. అలాగే అండ్ పీసీఓడి, పీసీఓఎస్ సమస్య ఉన్నవారికి చాలా చక్కటి asana. మనం ఈ నౌకాసనం ప్రాక్టీస్ చేయడం వల్ల మన యొక్క తొడలో ఉండే అధిక కొవ్వు అనేది తగ్గుతుంది. అలాగే పొట్ట పైన ప్రెషర్ పడటం వల్ల పొట్ట పైన బాగా ఒత్తిడి జరుగుతుంది కాబట్టి పొట్టలో ఇంటర్నల్ ఆర్గన్స్, చిన్న పేగులు, పెద్ద పేగులు, లివర్, ప్యాంక్రియాస్ ఇవన్నీ కూడా యాక్టివ్ పనిచేయడం అనేది జరుగుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ యాసిడ్ వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ పీసీఓడి, పీసీఓఎస్ అధిక పొట్టతో కూడా బాధపడకుండా ఈజీగా పొట్ట తగ్గడానికి మనం నా కోసం ఎంతో హెల్ప్ చేస్తుంది. మనకు period అనేది కొన్నిసార్లు ముందుగా వస్తుంది అండ్ కొన్నిసార్లు చాలా లేట్గా రావడం అనేది జరుగుతుంది. ఇలా ముందుగా కానీ ఆ తర్వాత లేట్గా కానీ వచ్చినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి సమస్యల నుంచి మనం ఉపశమనం పొందడానికి సూర్యకోణాసనం. సూర్యకోణాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ యొక్క రెండు కాళ్ళని స్ట్రెచ్ చేస్తూ, రెండు కాళ్ళు ఎంతవరకు వీలైతే అంతవరకు స్ప్రెడ్ చేస్తూ నిదానంగా ఎడమ మోకాల్ని బెండ్ చేస్తూ నమస్కార పొజిషన్లో ఇలా 15 to 20 counts ఉండొచ్చు. ఇలా 3 టైమ్స్ చేస్తే సరిపోతుంది. నెలసరి సమయంలో కూడా ఈ ఆసనం ప్రాక్టీస్ చేయడం వల్ల అధిక బ్లీడింగ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పొట్టపైన ఒత్తిడి పడుతున్నప్పుడు మనకు పొత్తి కడుపు కండరాలన్నీ స్ట్రాంగ్గా అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే పెయిన్ఫుల్ బ్లీడింగ్ నుంచి ఉపశమనం మనకు లభిస్తుంది. అలాగే మనం ఈ విధంగా ట్విస్టింగ్ చేస్తున్నాం కాబట్టి నడుము పక్కన ఉన్న అధిక భాగం కొవ్వు అనేది తగ్గిపోతూ ఉంటుంది. నెలసరి సమయంలో కడుపు నొప్పితో బాధపడే వారికి, అలాగే ఓవర్ బ్లీడింగ్తో బాధపడే వారికి మరొక ఆసనం బటర్ఫ్లై బద్ధకోణాసనం. ఈ ఆసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కుడి చేయి సహాయంతో మీ యొక్క కుడి టోని తీసుకొస్తూ ఈ విధంగా తీసుకోండి. ఎడమకాలు తొడ పక్కనే ఉంచండి. Then ఎడమకాల్ని ఈ విధంగా తీసుకొస్తూ రెండు ఈ విధంగా రెండు కాళ్ళు నమస్కార్ పొజిషన్లో ఒకదానికి ఒకటి ఆనిస్తూ ఉంచాలి. ఇప్పుడు రెండు చేతులు లాక్ చేస్తూ రెండు కాళ్ళు మీ యొక్క పెల్విక్ ఫ్లోర్ మజిల్కి దగ్గరగా తీసుకుంటూ చక్కగా చేస్తూ బ్యాక్ నడుము చక్కగా ఉంచి మెడ నిటారుగా ఉంచి ఇలా రెండు కాళ్ళు సీతాకోక చిలుక రెక్కల వలె ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్ నుంచి ఉపశమనం అనేది ఉంటుంది. అలాగే ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ పొట్టలో నొప్పి రాకుండా కూడా ఉంటుంది అన్నమాట. ఇలా ఒక 30 కౌంట్స్ మనం చేస్తే సరిపోతుంది. తెలుసుకున్నాం కదండి నెలసరి సమయంలో వచ్చే సమస్యల గురించి యోగాసనాలు అండ్ మరియు వాటి యొక్క ఉపయోగాలు ఏమిటో. తిరిగి మరొక అంశంతో మీ ముందుంటాను. సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.